పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్ట్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం కుంభరాశి వారికి కూడా మిశ్రమమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తోంది. స్వల్పమైనటువంటి ఆటంకాలు, అవాంతరాలు కలుగుతూ ఉన్నాయి. ప్రధానంగా మీ జన్మరాశిలో రాస్యాధిపతి అయిన శని వక్రంలో సంచరిస్తున్నాడు. శని వక్ర గమనం కుంభరాశి వారికి అంతగా యోగించదు. ముందుకు మూడు అడుగులు వేస్తే ముందుకు మూడు అడుగులు పడితే వెనక్కు ఏడు అడుగులు వేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. కానీ ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి గురుడు చతుర్థ స్థానంలో కుజుడితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక వ్యవహారాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని బ్రహ్మాండంగా ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. కొంతమంది వ్యక్తులతోటి మీరు మాట్లాడేటటువంటి విధానం మీ స్థాయిని కూడా తగ్గించుకొని మాట్లాడ మాట్లాడతారు. అటువంటి సందర్భంలో అంటే అందరినీ కూడా ఆకర్షించుకునేటటువంటి విధంగా మీ యొక్క మాటలు, పనులు, చేష్టలు అన్నీ ఉంటాయి. దాంతోపాటు తృతీయ స్థానాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానం అంటే ధైర్యం, సాహసం, పరాక్రమం, సోదరులకు సంబంధించినటువంటి స్థానం, భార్యేతర బంధువులకి వీరికి సంబంధించినటువంటి స్థానం. ఇటువంటి సందర్భంలో తోబుట్టువుల యొక్క సహాయ సహకారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అయిన వాళ్ళ యొక్క ఆత్మీయ పలకరింపులు మీకు చాలా ధైర్యాన్ని ఇస్తాయి అని కూడా చెప్పవచ్చు. మనోబలాన్ని కూడా ఇస్తాయి. ఇంకొకటి ఏమిటంటే చతుర్థ స్థానంలో కుజుడు యొక్క సంచారం విశేషమైనటువంటి భూలాభాన్ని కూడా కలిగిస్తుంది. గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ చేసేటటువంటి వారికి, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేటటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పాలి. అంటే గృహ నిర్మాణ పనులు కూడా ముందుకు వెళ్తాయి, కొనుగోలు కోసం చేసేటటువంటి పనులు కూడా ముందుకు వెళ్తాయి. అయితే ఆరవ స్థానంలో రవి యొక్క సంచారం, సప్తమాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానం అంటే భార్యకు సంబంధించినటువంటి స్థానం లేదా భర్తకు సంబంధించినటువంటి స్థానం, దానిని కలత్ర స్థానం అంటాం. సప్తమాధిపతి అయినటువంటి రవి ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం మీద అత్యంత శ్రద్ధ పెట్టాలి. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి బాగా తలెత్తుతాయి. దాంతోపాటు బీపీ ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటివి కూడా కుంభరాశి వారికి ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. మీ జన్మరాశికి సప్తమ స్థానంలో బుధ శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. అష్టమాధిపతి బుధుడు సప్తమంలో ఉన్నాడు. అష్టమ స్థానాధిపతి సప్తమంలో ఉండటం, సప్తమాధిపతి ఆరవ స్థానంలో ఉండటం, ఈ రెండూ కూడా కుటుంబంలో ఒకరి ఆరోగ్యం మీద తీవ్రంగా ప్రభావితం చేస్తాయి.
వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అష్టమాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత, పైగా వక్రంలో సంచరిస్తాడు. సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆలోచనలు స్థిరంగా ఉండవు. కానీ ఈ మాసంలో kumbha rasi వారికి సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత శుభకార్యాల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. చక్కగా అనుకూలంగా మారతాయి అని చెప్పవచ్చు. ఇంకొకటి ఏంటంటే మిత్రులతో విభేదాలు కలగకుండా చూసుకోవాలి. కొన్ని విషయాలలో తగ్గి ఉండటం అనేటటువంటిది kumbha rasi వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. అలానే వెహికల్స్ డ్రైవ్ చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఈ kumbha rasi వారికి దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థంలో సంచరిస్తున్నాడు. ఈ కుజ వీక్షణం కూడా దశమ స్థానం మీద ఉన్నటువంటి కారణం చేత వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అనేటటువంటివి చాలా సేఫ్ జోన్లో ఉంటారు. అంటే ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా, ప్రైవేట్ జాబ్స్లో ఉన్నా, ఎంతమందికి ఉద్యోగాలు పోతున్నా, రెసెషన్లో ఉన్నా, kumbha rasi లో ఉన్నటువంటి వారు మాత్రం ప్రస్తుతం సేఫ్ జోన్లో ఉంటారు. అలాగే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా శీఘ్రంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. సప్తమ స్థానంలో సంచరించేటటువంటి శుక్రగ్రహం యొక్క ప్రభావం, బుధ శుక్రగ్రహాల యొక్క కలయిక నూతన వ్యాపార ప్రారంభం కోసం చేసేటటువంటి పనులలో అనుకూలంగా మారుతుంది. అంటే కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీ శ్రీకారం చుడతారు. వ్యాపార విస్తృతి కోసం, వ్యాపార విస్తరణ కోసం చేసేటటువంటి ప్రయత్నాలని కూడా శీఘ్రంగా ఫలిస్తాయి. ఆర్థికంగా రావాల్సిన ధనమంతా కూడా చక్కగా సకాలంలో చేతికి అందుతూ ఉంటుంది. దాంతోపాటు ఖర్చులు కూడా విపరీతంగా పెట్టే అవకాశం ఉంటుంది. కొద్దిగా ఖర్చులు తగ్గించుకోవటం అనేటటువంటిది కూడా kumbha rasi వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఎట్టి పరిస్థితుల్లో కూడా kumbha rasi వారి మీ మీ కుటుంబంలో కుటుంబ సభ్యులతోటి విభేదాలనేటటువంటివి పనికిరావు. కుటుంబ సభ్యులతో విభేదించడం అనేటటువంటిది ఇక్కడ ఈ మాసంలో వీరికి ప్రత్యేకంగా కనిపిస్తున్నది. కాబట్టి విభేదించకుండా ఉండటం అనేటటువంటి చాలా మంచిది. ముఖ్యంగా ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వారికి అదనపు బాధ్యతలు అనేటటువంటి వచ్చి చేరతాయి. అవి కూడా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని చేసేటటువంటి పనులు చేయాలి. గతంలో ఎప్పుడు ఎక్కడ తప్పులు జరిగినాయి, వాటి వలన మనకు ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ కలుగుతుందో చూసుకుని దానికి తగినటువంటి విధంగా చేయాలి. డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉన్న సమయం ఈ kumbha rasi వారికి బ్రహ్మాండమైనటువంటి ఎనర్జీ బూస్ట్ ఇస్తుంది. అంటే గొప్ప ఎనర్జీని ఇస్తుంది. ఎంతో ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. మానసికమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. మానసికమైనటువంటి ఉత్సాహంతో ఉల్లాసంతో పనులు ముందుకు వెళ్తూ ఉంటాయి. మూడవ తేదీ ఉదయం నుంచి ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా ఆరోగ్య భంగం కలుగుతుంది. ఇక్కడ మీకు వృత్తిపరంగా ఉద్యోగపరంగా ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి పనికిరావు. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం వలన సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఇక ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు కూడా జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. వారికి ఏం కావాలి, కుటుంబంలో ఏం కావాలనే విషయం మీద దృష్టి పెట్టండి. కుటుంబంలో పిల్లలు ఎలా ఉన్నారు, భార్య ఎలా ఉంది, భర్త ఎలా ఉన్నాడు, ఇంట్లో అవసరాలు ఏంటి అంటే ఈ ఈ మూడు రోజులు కనుక ఈ విషయాల మీద కనుక దృష్టి పెట్టినట్లయితే కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగి ఆనందంగా ఉంటారు. ఎనిమిదవ తేదీ ఉదయం నుంచి పదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు ఉన్న సమయం అత్యంత కఠినమైనటువంటి సమయం. ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీలు విపరీతమైనటువంటి ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ప్రయాణ సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆర్థికంగా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క కలయిక కారణం చేత విశేషమైనటువంటి ఆనందాన్ని కూడా పొందుతారు. పదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి ఇక పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి జీవితంలో ఎప్పుడూ పొందనంత గొప్ప ఆనందాన్ని పొందేటటువంటి విధంగా మీ అడుగులు పడతాయని చెప్పవచ్చు. ఓవరాల్గా కనుక తీసుకుంటే కుంభరాశి వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతున్నారు. ఇక్కడ ప్రేక్షక మహాశయులకు ఒక చిన్న విజ్ఞప్తి ఏమిటంటే, నారాయణ జ్యోతిష్యాలయం మేము అనేటటువంటి మేము ఒక మో నొప్పులకు సంబంధించినటువంటి ఒక దివ్యమైనటువంటి ఔషధాన్ని తయారు చేయించడం జరిగింది. అది వాడిన తర్వాత ఒక రెండు మూడు రోజుల్లోనే మంచి ఫలితాన్ని పొందుతారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. త్రిశక్తి తైలం అనేటటువంటి ఒక తైలాన్ని తయారు చేశాము. దీంట్లో మొత్తం మూడు రకాలైనటువంటి ఒక ఆయిల్, రెండు రకాలైనటువంటి ఆయింట్మెంట్స్ ఉంటాయి. అవి అప్లై చేయటం వలన శరీరంలో దీర్ఘకాలికంగా గత పది సంవత్సరాల నుంచి కూడా మీరు నొప్పులతో కనుక బాధపడుతున్నట్లయితే ఇది అప్లై చేసిన తర్వాత ఒక టూ త్రీ డేస్లోనే మీకు దాని నుంచి మంచి ఫలితాన్ని పొందుతారు. కావాల్సినటువంటి వారు మీకు స్క్రీన్ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి ఫోన్ చేసి తప్పకుండా తెప్పించుకోగలరు. అతి తక్కువ ఖర్చుతో సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందవచ్చు. శుభం.